జగన్మోహన్ రెడ్డి జగనన్న నా ఎస్సీలు నా బీసీలు అంటాడు. నా ఎస్సీలు నా బీసీలు, ఆ ఎస్సీలు బీసీలనే ముంచాడు. తుఫాను వస్తే అందరికి వస్తుంది, మత్స్యకారులకి తుఫాను, గిరిజనులకి తుఫాను, ఎస్సీలకి తుఫాను, బీసీలకి తుఫాను. ఇక్కడ మాత్రం నా ఎస్సీలు బీసీలు లేవంట, వాళ్ళు బాగుండారంట. అది ఎగ్గొట్టేసేసినారు. ఆఖరాని ఈరోజు పరిస్థితి ఏంటంటే, వ్యవసాయ మంత్రి జిల్లాలో ముప్పై టీఎంసీలు రెండో పంటలో గల్లంతు. ఓ పక్కన వ్యవసాయ మంత్రి, ఓ పక్కన ఆయన ఇన్ఛార్జ్ మంత్రి అంబటి, ఆయనకి అసలు టైమే ఉండదు. మన జిల్లాలో కనీసం ముప్పై టీఎంసీలు గల్లంత అయినాయంటే ఒక అరగంట సమీక్ష చేసే ఓపిక ఆయనకి లేదు. ఆడ ఇరిగేషన్ మంత్రి, ఇక్కడ వ్యవసాయ మంత్రి కలిసి గూడూరు డివిజన్ ప్లస్ ఉత్తర కాలువ, కావలి కాలువ, దక్షిణ కాలువ కలిపి ఒక మూడు లక్షల ఎకరాలని ముంచేశారు.
It's not a game, it's a rage thing.